ప్రజెంట్ నేను పెహల్గాంలో ఉన్నాను. ఇక్కడ బ్యూటిఫుల్ ఉంది. పక్కన లిద్దర్ రివర్ ఉంది. ఆ రివర్ పక్కనే కార్లు పార్కింగ్ ఉంది. ఆ పక్కన పైన్ ట్రీస్, హిల్స్, చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది. ఇక వెదర్ అయితే చెప్పక్కర్లేదు. మొదట్లో బాగా చలి అనిపించింది, కానీ అది రాను రాను మా బాడీ అబ్జర్వ్ చేసుకున్నట్టుంది. సో ఆ తర్వాత చలికి బాడీ కూడా యాక్సెప్ట్ చేస్తుంది. అందువల్ల ఎంత చలి వేసినా ఏం ఇబ్బంది అనిపించట్లేదు. రెండోది, ఈ లిద్దర్ రివర్ మీద బ్రిడ్జి చూడండి, బ్రిడ్జిని చక్కగా అలంకరించారు. లైట్లు గిట్లు అన్నీ పెట్టారు, చాలా బాగుంది. సో ఇటు పక్క లిద్దర్ రివర్ ఇటు నుంచి వస్తుంది. ఈ పెహల్గాం వ్యాలీలో మొత్తం హోటల్స్ కానీ ఇళ్ళు కానీ వాటన్నింటి కూడా చూడొచ్చు. అలాగే ఆ కొండల మీద మీకు ఫాగ్ కనపడుతుంది చూడండి, మొత్తం కంప్లీట్ ఫాగ్. ఫాగ్ అంతా కూడా చాలా బాగుంది. మీకు నా వెనక కార్లు పార్కింగ్ కనపడుతుంది కదా, కొన్ని వందల కార్లు ఉన్నాయి అక్కడ. ఇక్కడ విచిత్రం ఏంటంటే, మనం శ్రీనగర్ నుంచి ఒక కారు బుక్ చేసుకొస్తాం కదా, ఆ బుక్ చేసుకొచ్చిన కారు ఇక్కడే ఆపేయాలంట, ఈ పార్కింగ్లోనే పెట్టేయాలంట, ఇక్కడ నుంచి ముందు మూవ్ అవ్వద్దంట. మరి ఇవేం రూల్స్ నాకు అర్థం కావట్లే. ఇక్కడ నుంచి బేతాబ్ వ్యాలీ కానీ మినీ స్విట్జర్లాండ్ కానీ ఇట్లా రకరకాల ప్లేసెస్ ఉన్నాయి, టూరిస్ట్ ప్లేసులు. వాటికి వెళ్ళాలి అంటే మన కారు వెళ్ళరంట, మళ్ళీ ఇక్కడ నుంచి వేరే కారు బుక్ చేసుకోవాలంట.